మొత్తం ఇరవై సీట్లు బీజేపీ కోరుతుందనే సమాచారం. మరోవైపు పవన్ కళ్యాణ్ మరో నలభై ఒక్క సీట్లు అడగాలంటూ హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు సిఫార్సు చేస్తున్నారు. ఇక టికెట్ల కోసం పార్టీలో చేరుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇప్పుడు ఇక టీడీపీలో సిట్టింగ్ల పరిస్థితి ఏంటి? దీనిపైన క్లారిటీ ఇచ్చారు టీడీపీ సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి. పొత్తుల గురించి చర్చలు జరుగుతున్న నేపథ్యంలో బుచ్చయ్య చౌదరి క్లారిటీ ఇస్తున్నారు. టీడీపీలో సిట్టింగ్లందరి మళ్లీ సీట్లు ఖాయమని తేల్చేస్తున్నారు సిట్టింగ్లందరికీ. ఈ మేరకు రెండేళ్ల క్రితమే బాబు నిర్ణయం తీసుకున్నారని కూడా చెప్తున్నారు. పొత్తులో భాగంగా జనసేనకు కేటాయించిన సీట్లలో వాళ్ల సర్దుబాటు వాళ్ళిష్టం, మేం వేలు పెట్టమన్నారు. టికెట్లు ఆశించి చాలా మంది నేతలు చేరుతున్నా పార్టీకి ఇన్నాళ్లు అండగా ఉన్న లీడర్లకు అన్యాయం జరగదన్నారు. తాను కూడా రాజమండ్రి నుంచే పోటీ చేస్తున్నట్లు చెప్పారు. మొత్తంగా బుచ్చయ్య చౌదరి ఏం చెప్తున్నారు మా స్పెషల్ కరస్పాండెంట్ సత్య అందిస్తారు.
జనసేన టీడీపీ పొత్తులో భాగంగా అంటే జనసేన నుంచి ఆశావాహులతో పాటు ఇటు టీడీపీ నుంచి కూడా చాలామంది సీనియర్ నేతలు ఉన్నారు. అయితే
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
సిట్టింగ్ ఎమ్మెల్యేలకే మొదట టికెట్ కేటాయిస్తారన్న నేపథ్యంలో తాజాగా పొత్తు నేపథ్యంలోనే కాస్త గందరగోళం నెలకొంది కొన్ని నియోజకవర్గాలు. ప్రస్తుతం రాజమండ్రి రూరల్కి సంబంధించి బుచ్చయ్య చౌదరి గత కొన్ని కొన్ని దఫాలుగా కూడా ఆయన ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. అంటే చాలా చోట్ల పొత్తులో భాగంగా సీట్ ఆశిస్తున్న ఆశావాహులు ఉన్నారు. మీరు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అంటే ఏ రకంగా దీన్ని ఆపద్ధర్మంలో భాగంగా ఏ రకంగా ధర్మం చేస్తారనుకోవచ్చు టికెట్ విషయాల్లో?
సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సంబంధించి very clear, already two years బ్యాకే నిర్ణయం తీసుకోవడం జరిగింది. చంద్రబాబు గారు కూడా అందరికీ కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేలకి మరలా సీట్లను డిసైడ్ చేశారు. నిన్న పొత్తుల్లో భాగంగా కూడా పవన్ కళ్యాణ్ గారితో చెప్పినప్పుడు సిట్టింగ్ సీట్లు ఎక్కడా కూడా మేము మార్చేదానికి అవకాశం లేదు వాళ్ళందరికీ అని చెప్పారు. దాని ప్రకారం ముందుకు వెళ్ళిపోతున్నారు. ఆశించడం తప్పులేదు, అడగడంలో తప్పులేదు. వాళ్ళకు ఆల్రెడీ రా రాజానగరం కేటాయింపు చేయడం జరిగింది, దాంట్లో సర్దుకుంటారు. అంతవరకు జరిగేది అసలు అవస ఈ క్వశ్చనే ఉత్పన్నం కాదు, ఈ క్వశ్చనే ఉత్పన్నం కాదు. నేను చెప్పాను, నేను కూడా పార్టీ ఫౌండర్ని, ఈ జిల్లాలో పార్టీ ప్రారంభించిన దగ్గర నుంచి ఉన్నవాడిని, సీనియర్ని. నా నా అవసరాలు పార్టీకి ఉంటాయి, అవి కూడా గమనంలో తీసుకుంటున్న పార్టీ క్యారెక్టర్ కాండక్ట్ అన్నీ కూడా లెక్కలో ఉంటాయి. ఒక్కోటి వయ వయసు రీత్యా పెద్దదనుకున్నా కూడా కుర్రాళ్ళ కంటే యాక్టివ్గా ఉన్నాం కనుక అవన్నీ కూడా లెక్కలోకి రావు. మీరు కాంట్రవర్సీ అక్కర్లా, కాంట్రవర్సీ అక్కర్లా. వాళ్ళకు పొత్తులో భాగంగా మా పక్కనే ఒక సీట్ కేటాయింపు చేయడం జరిగింది. అది వాళ్ళు ఎవరో ఎలా సర్దుకుంటారో ఆ పార్టీ నాయకత్వం ఇష్టం. అది wave, it is a wave. Telugu Desam ప్రభంజనం రాబోతుంది కనుక ఆశించే వాళ్ళు పెరుగుతారు. రెండేళ్ల నాడు ఎవరో ఎంతమంది వచ్చారు? రెండేళ్ల కిందకి ఇప్పుడు మార్పు లేదా? ఇప్పుడు వస్తారు, అడుగుతారు, వస్తారు. రోజు పార్టీ మద్దతు ఇచ్చేవాళ్ళు పెరిగిపోతూ ఉన్నారు. అక్కడ బారులు తీరుతున్నాయి కార్లన్నీ కూడా, జనం అంతా వచ్చేసి వేల మంది వస్తూ ఉన్నారు. ఆశావాహులు పార్టీలో జాయిన్ అయ్యే వాళ్ళు పెరిగిపోయారు.
సో టీడీపీ సిట్టింగ్లకి జనసేన సపోర్టు ఖచ్చితంగా ఉండాలంటారు ఇప్పుడు ఒకవేళ
ఉంటుంది, జనసేనకి మా సపోర్ట్ ఉంటుంది, తెలుగుదేశం సిట్టింగ్లకు కూడా జనసేన సపోర్ట్ ఉంటుంది. ఇద్దరం కలిపి ఒకరికొకరు ప్రత్యామ్నాయంగా పనిచేసుకొని గెలుపు సాధ్యం చేసుకోవడం.
ఖచ్చితంగా సిట్టింగ్లకే చంద్రబాబు ప్రాధాన్యత ఇస్తారని ఒక రెండేళ్ల క్రితమే చెప్పేశారు కాబట్టి ఖచ్చితంగా ఇందులో ఒక ప్రశ్నార్థకం ఏమీ లేదు. ఖచ్చితంగా రూరల్ నుంచి నేనే సీట్ ఆశిస్తాననేది బుచ్చయ్య చౌదరి అయితే చెప్తారు. ఖచ్చితంగా ఎన్నికల్లో జనసేన టీడీపీ కలిసి పోటీ చేయడం ఖాయమనేది ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య TV nine Rajahmundry.